హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. Daily మేము మా యూట్యూబ్ ఛానల్లో అన్ని రకాల మంచి మంచి ప్రాపర్టీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాం అండి. సో ఆ మంచి ప్రాపర్టీని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది పన్నెండు వందల అరవై ఏడు గజాల పెద్ద ల్యాండ్ అండి. కేవలం తొంభై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. అంటే గజం కేవలం ఏడు వేల ఐదు వందల రూపాయలకండి. అది కూడా జూపుడి ఏరియాలో. సో జూపుడి అంటే ఇబ్రహీంపట్నం దగ్గర ఉండే జూపుడి కాదండి. సో ఇది అమరావతికి దగ్గర ఉండే జూపుడి ఏరియాలో సేల్కి వచ్చింది. పడమర ఫేసింగ్లో ఉంటుంది. మంచి కొలతలో ఉందండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా ఎనభై తొమ్మిది వెడల్పు, నూట ఇరవై ఎనిమిది లోతు ఉండే ఈ పన్నెండు వందల అరవై ఏడు గజాల ల్యాండు గజం కేవలం ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున సుమారుగా తొంభై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందనమాట. సో అమరావతి అంటే మన అమరలింగేశ్వర అంటే పంచలింగ శివాలయం ఉందండి ఇక్కడ. సో ఈ అమరావతికి దగ్గరగా ఉండే జూపూడి ఏరియా. సో ఇప్పుడు మన వెలగపూడి సచివాలయం అంటే ఇప్పుడు కొత్త సచివాలయం అనేది అమరావతి రాజధానిలో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా. సో ఈ సచివాలయం నుంచి సుమారుగా ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గుంటూరుకి నలభై ఐదు కిలోమీటర్లు, విజయవాడకి నలభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉండే జూపూడి ఏరియాలో సేల్కి వచ్చింది. సో ఇప్పుడు మనకి అమరావతి రాజధానితో పాటుగా ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ కూడా కన్ఫర్మ్ చేశారు. దానికి కూడా సెంట్రల్ గవర్నమెంట్ అనేది అమౌంట్ శాంక్షన్ చేసింది. సో ఇది కూడా మెల్లగా స్టార్ట్ అవుద్ది. సో ఇదంతా కూడా స్టార్ట్ అయ్యి ఈ అమరావతి మన రాజధాని అనేది కూడా ఎస్టాబ్లిష్ అయ్యే టయానికి ఇక్కడ మనం స్థలం అనేది కొనలేమండి ఈ రేట్లకి. సో ఇప్పుడే మనం కొనుక్కొని ఇన్వెస్ట్ చేసుకుని పెట్టుకుంటే కనుక డెఫినెట్గా ఈ ప్రాపర్టీ వాల్యూ అనేది నెక్స్ట్ ఇయర్ కల్లా టూ క్రోర్స్ వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. సో డెఫినెట్గా మీరు ఆ విధంగా ఆలోచించి ఇన్వెస్ట్ చేయడానికి ఇది ఒక మంచి ప్రాపర్టీ. తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఇది కూడా ఇక్కడున్న మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా అంటే చాలా తక్కువ రేటు. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఈ రేటుకి వస్తుందండి. ఇదే ల్యాండ్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో మనకి నాలుగు వందల అరవై గజాల హౌస్ ఉందండి. అది కేవలం అరవై ఐదు లక్షల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో వచ్చింది. అదేవిధంగా ఇంతకుముందు చెప్పిన అమరావతి ఊళ్ళో ఆరు వందల ఇరవై తొమ్మిది గజాల జీ ప్లస్ వన్ బిల్డింగ్ ఉంది. అది ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలకు వచ్చింది. సో ఇవి మూడు కూడా బ్యాంక్ ఆక్షన్లో వచ్చాయి. ఈ మూడింటి కూడా బ్యాంక్ ఆక్షన్ గడువు ఈ నెల పదహారో తారీఖు వరకు ఉంది. సో ఈలోగా వీటికి ఈఎండి అమౌంట్ అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చు. సో దీనికి ఆక్షన్లో ఎలా పార్టిసిపేట్ చేయాలనే ప్రతి వివరం కోసం తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఓకే అండి, thank you.